Hi friends, welcome back to my channel. ఏంటి పొద్దు పొద్దున్న ఎక్కడికి రెడీ అయ్యాం అనుకుంటున్నారా? ఇంకా మేమైతే గుడికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా క్యాతి బర్త్డే అనమాట. ఇంకా అందుకనే ఆ దేవుని ఆశీస్సులు ఉండాలి కదా మరి. అందుకే మార్నింగ్ మార్నింగే ఎంత మంచు పడుతున్నా సరే, ఎంత చలిగా ఉన్నా సరే రెడీ అయిపోయామన్నమాట. ఈరోజైతే చిన్న వ్లాగ్ షూట్ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మాకు మంచు ఎలా పడిపోతుందో. అసలు మార్నింగ్ మార్నింగ్ ఇంట్లోంచి బయటికి రాలేకపోతున్నాం అనమాట. ఇంకెలాగోలాగా గుడికైతే స్టార్ట్ అయిపోయాము ఆ మంచులోనే. ఇంకా చూడండి, ఇక్కడైతే ఇంకా మంచు వర్షం కురుస్తున్నట్టు అనిపించింది అనమాట. నడుస్తూ ఉంటే చినుకుల్లా పడుతుంది మంచు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊరు రామాలయం అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది కదా, ఇంకా అర్జెంటుగా ఏదో గుడికి అయితే తీసుకొచ్చేసాను, రాముల వారు అనమాట. ఇంక ఇక్కడైతే తాళం తీసుందనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంకా మా పాప చేత అయితే చిన్నగా అలా పూజ చేయిస్తున్నాను. ఏదో తనకి తోచినట్టు పువ్వులు పసుపు కుంకుమ పెట్టి పూజ చేసింది అనమాట. ఇంకా దేవుడికైతే మొక్కుకుంది కొబ్బరికాయతో. ఇంకా తను ఎలాగా కొట్టలేదు కదా, ఇంకా నేనే కొట్టి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అట్లా పెట్టేయమని చెప్పాను. ఇంకా ఎలాగో తనకి తోచినట్టయితే పెట్టి మొక్కుకుంటుంది అనమాట దేవుడికి. నిజానికి మేము రెగ్యులర్ డేస్లో గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇలాంటి పుట్టినరోజులప్పుడు పెళ్లి రోజులప్పుడు మాత్రం డెఫినెట్గా వెళ్తూ ఉంటాం అన్నమాట. అలాగే ఏమైనా పండగలు వచ్చినప్పుడు కూడా గుడికి వస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ దేవుని ఆశీస్సులు మన మీద కూడా ఉండాలి కదా. ఇంకా మా పాప అయితే అన్ని దేవుళ్ళకి మొక్కేసుకొని అంతా చూసి వచ్చేస్తుంది అనమాట, ఎక్కడెక్కడ ఏ విగ్రహాలు ఉన్నాయా అనేసి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానే కానీ నాకు ఫుల్గా జలుబు చేస్తుంది, మంచు అలా పడిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే రెడీ చేసాను. ఇంకా మా ఖ్యాతికి అన్నీ సర్దేసి పంపించేస్తున్నాను అనమాట. బస్సు వచ్చింది, ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. హార్న్ కొట్టేసింది అప్పటికే.
చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఒక చిన్న పార్టీ అరేంజ్ చేసాం అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఇంక ఇప్పుడైతే కేక్ కట్ చేసేద్దాం మరి. తర్వాత ఎద్దుగా అటే
ఇదో కేక్ కటింగ్ అయిపోయింది కదా, తర్వాత వెళ్ళేప్పుడు ఇద్దరు.
అమ్మా ఆ రెండు కేక్ మొత్తం
రెడీ, సైలెంట్ ఉండండి.
ఇంకా ఈ పక్క నుంచి బాగా నువ్వు మొక్కల మీద కొట్టకు, ఇలా పైకి కొట్టాలి. ఆ కొట్టు, అలాగా చిన్న కొట్టు, అలాగా అలా పైకి చెవి వైపు వచ్చినట్టు కొట్టాలి.
అదే
రబ్బేద్దు. ఏదే నీ చాక్ ఇది పట్టు పట్టుకున్నా.
ఏది కొడుతుంది?
ఇక్కడ మా నిహాంత్ అయితే ఆ స్ప్రే పట్టుకొని ఒకటే హడావిడి హడావిడి చేశాడనమాట. ఇంకా పిల్లలందరూ గోల గోల చేసేసారు అసలు. స్ప్రే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కొట్టేశారనమాట. మా మీద మొత్తం మా కేక్ టేబుల్ మొత్తం అంతా అయిపోయింది. మేమైతే అసలు నవ్వలేక చచ్చాం అసలు. ఇంకా పిల్లల్ని ఆపలేక ఇంకా మేము కూడా నవ్వేసామన్నమాట. అట్లా జరిగింది. ఏదైనా ఈ ఎంజాయ్మెంట్ అంతా పిల్లలకి స్కూల్ డేస్లోనే, కాలేజ్ డేస్లోనే అనమాట. తర్వాత మనం రమ్మన్నా ఆ రోజులు రావు. ఇంకా పిల్లలు కూడా సెలబ్రేట్ చేసుకోలేరు కదా తర్వాత తర్వాత. ఇంక ఇప్పుడే ఫుల్ సరదా అనమాట. ఇంకా మా అమ్మ అయితే మా క్యాతికి కేక్ పెడుతుంది అనమాట. మా క్యాతి కూడా మా అమ్మకు తినిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మా అమ్మ ఫస్ట్ తిన్నాన్నది ఆ రోజు లక్షవారం, మార్గశిర లక్షవారం అనేసి, కానీ మా క్యాతి పెట్టేసింది అనమాట బలవంతంగా. ఇంకా తినేసింది తన కోసం అయితే. ఇంకా నేను కూడా అక్షింతలు వేసాను, విష్ చేశాను. నెక్స్ట్ ఇంకా కేక్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లేట్స్లో అయితే వేసేస్తున్నాం అనమాట. ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్, మిక్సర్ అన్నీ వేసి ఇంకా పిల్లలందరికీ కూడా పంచేస్తున్నాము.
ఇంకో
తగ్గించు.
అమ్మా తీసుకోమని చెప్పు. ఇక్కడ కాదు, ఇప్పుడే వెళ్తే డోరేసేస్తారు.
ఆ తీయరా, వీడియో తీస్తున్నా నువ్వు.
అది వాళ్ళు
మేము పక్క నుంచి చాక్లెట్స్, బిస్కెట్స్ సర్దుతుంటే మా క్యాతి తినేస్తుంది అనమాట. చాక్లెట్స్, కేకు చిన్న చిన్నగా పక్క నుంచి తినేస్తుంది. ఇక మా నిహాంతాలు అయితే వీడియోకి చిన్న కలరింగ్ ఇస్తున్నారనమాట. ఇక బర్త్డే అయితే ఇలా జరిగింది.
ఇది కిందన చాకు ఉంటుంది చూడండి, మామూలు చాకు.
ఏదో షాప్ తెచ్చి కట్ చెయ్యాలి.
తీస్తున్నా ప్రసాద్.
ఇది బయటికి ఎలాగలా కట్ చేసి
అందాక వీళ్ళని పంపించేస్తే ఒక పది నిమిషాలు అంటే ఎలాగలా కట్ చేసి తర్వాత తర్వాత కట్ చేస్తాను.
హలో ఫ్రెండ్స్ అని చెప్పి
నేనంత అక్కడ అడ్లేదు
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
అడ్లేదు చేసావా?
వేసింది. అవి ఎలా ఉన్నాయి?
నేనంత అక్కడ అడ్లేదు. ఇదిగో నన్ను వెళ్ళిపో. ఇదిగో అవి
అదే
పెన్నలు తెచ్చిన. నువ్వు వెళ్ళిపో, నువ్వు రా భవ్య. నువ్వు కుర్చీ దిగి ఏమో ఖుషి డ్యాన్స్ చేస్తుంది. ఇంకా బోటు కొట్టారు ఎవరో ఉన్నారు.
ఇందులో మిచ్చిపోయినట్టుంది ఉన్నదా?
ఇది పట్టు పట్టుకోరా నువ్వు. ఇగో మిక్చర్ వేసాను, మిక్చర్
బాగాలేదు.
మళ్ళీ
కేక్ అయితే
మనం కావాలంటే తర్వాత వేసుకో. ఇగోనే బాయ్.
వెళ్ళండి వెళ్ళండి. చాక్లెట్ వేసుకురా. క్యాతి వెళ్ళిపోయాడు హ్యాపీ బర్త్డే అంట.
ఎవరికి నీకా? నీ ఇంకెవరున్నారు బ్యాగులు అందరూ? నువ్వు తినేసా గోల.